జాతీయ పార్టీలో ఎలాంటి నిర్ణయమైనా హైకమాండే తీసుకుంటుంది. ముఖ్యమంత్రులు, మంత్రులను మార్చాలన్నా చేర్చాలన్నా హైకమాండ్ నిర్ణయమే ఫైనల్. కాంగ్రెస్లో అయితే ఇది మరీ ఎక్కువ. కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిని ముందుగా ప్రకటించదు. ఎన్నికలు జరిగి పార్టీ గెలిచాకే అనేక చర్చల తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థిపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఈ విషయంలో తెలంగాణ సీఎం చేసిన కామెంట్స్పై హాట్ హాట్ డిస్కషన్ జరుగుతోంది.
కాంగ్రెస్ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండోసారి కూడా తానే సీఎం అంటున్నారు. ఆయన మాటలపై కాంగ్రెస్లోనే కాదు ఇతర పార్టీలోనూ చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో చేసిన చిట్చాట్లో రెండోసారి కూడా తానే సీఎం అవుతానన్నారు. ఇంతకీ మాటలు ఎవరిని ఉద్దేశించి మాట్లాడి ఉంటారు? ఎవరికి సందేశం ఇవ్వదలుచుకున్నారు? లేదంటే అపోహలకు తెరదించాలి అనే వ్యూహమా? లేక తాను స్ట్రాంగ్ లీడర్ అని చెప్పుకునే ప్రయత్నమా అంటూ రకరకాలుగా చర్చ జరుగుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రెండేళ్లు పూర్తవుతున్న వేళ రాష్ట్ర ముఖ్యమంత్రి రెండోసారి తానే ముఖ్యమంత్రిని అవుతానని చెప్పారు. వాస్తవానికి కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో అక్కడ ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి అనే దానిపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది. ఈ విషయంలో అధిష్టానందే తుది నిర్ణయం. అన్నీ తెలిసినా రేవంత్ ఎందుకు ఈ కామెంట్ చేశారు? మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పాలనుకున్నారా? లేక హైకమాండ్ ఇప్పుడు మున్ముందు కూడా తన వైపే అనే సంకేతాలిచ్చారా? కర్ణాటకలో పవర్ షేరింగ్ పంచాయతీ నడుస్తోంది. అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండున్నరేళ్లు పూర్తి కావడంతో ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్దరామయ్యను తప్పించి తనకు అవకాశం ఇవ్వాలని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి తెలంగాణలో పవర్ షేరింగ్ అంశమే లేదనే విషయాన్ని గతంలోనే స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు మాత్రం మళ్లీ తానే ముఖ్యమంత్రి అవుతానని చెప్పేశారు. అయితే రేవంత్ రెడ్డి కామెంట్స్ వెనుక వ్యూహం ఉందనే చర్చ కూడా జరుగుతుంది. గతంలో హైకమాండ్ ముఖ్యంగా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి సమయం ఇవ్వట్లేదంటూ ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత ఎన్నోసార్లు రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. తెలంగాణలో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ కు ఆహ్వానించేందుకు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేలను కలిశారు. తనకు హైకమాండ్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే విషయాన్ని స్పష్టం చేసేందుకు అలా మాట్లాడి ఉండవచ్చని చర్చించుకుంటున్నారు పార్టీ నేతలు.